pitapuram పాలిటిక్స్ కాకరేపుతున్నాయి. pitapuram నుంచి pawan kalyan బరిలోకి దిగుతుండటంతో ycp ఆ సీటుపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. pitapuram బాధ్యతలను కాపు ఉద్యమ నేత mudragada తో పాటు Dwarampudi చేతుల్లో పెట్టింది. ఎట్టి పరిస్థితుల్లో vanga geethaను నెగ్గించడానికి పక్కా ప్లాన్ వేస్తుంది. ఈ క్రమంలో సీఎం jagan ఆపరేషన్ pitapuramకి తెరలేపారు. తాజాగా janasena pitapuram మాజీ ఇన్ఛార్జ్ మాకినీడు sheshukumari వైసీపీలో చేరారు. సీఎం క్యాంప్ కార్యాలయంలో వైఎస్ jagan సమక్షంలో ycp గూటికి చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో janasena తరపున pitapuram అసెంబ్లీ నియోజకవర్గం నుంచి sheshukumari పోటీ చేశారు. ఈ కార్యక్రమంలో Y S R C P regional coordinator P V Mithun Reddy, Pithapuram Y S R C P assembly నియోజకవర్గం సమన్వయకర్త vanga geetha పాల్గొన్నారు. ఇదిలా ఉంటే janasena అధినేత pawan kalyan పోటీపై ఎమ్మెల్యే Dwarampudi చంద్రశేఖర్ రెడ్డి సెటైర్లు వేశారు. తన సామాజిక వర్గానికి చెందిన వారు ఎక్కువగా ఉన్నారనే pawan pitapuram వెళ్తున్నారని ఆయన ఎద్దేవా చేశారు. ఎంపీగా పోటీ చేయాలంటే అమిత్ షా టిక్ పెట్టాలన్నారు. pawan ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే చంద్రబాబు టిక్ పెట్టాలని సెటైర్లు వేశారు ఆయన. pitapuram ఓటర్లు pawan ను ఓడిస్తారని Dwarampudi జోస్యం చెప్పారు. ఓ రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న pawan కు ఏమిటి ఈ కర్మ అంటూ Dwarampudi హాట్ కామెంట్స్ చేశారు. మరోవైపు తాను కూడా pawan kalyan ను వైసీపీలోకి రావాలని ఆహ్వానిస్తే ఎలా ఉంటుందని vanga geetha అన్నారు. తన్ను జనసేనలోకి రావాలన్నది కూడా అలాగే ఉంటుందని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. pawan kalyan వి దింపుడు కళ్లెం రాజకీయాలని ఆమె మండిపడ్డారు.
అలాగే పోయిన pawan ఎంపీగా చేయాలంటే అమిత్ షా టిక్ పెట్టాలి. ఏంటండి కర్మ? ఒక రాజకీయ పార్టీకి అధినేత అతను పోటీ చేసే సీట్ల గురించి కూడా ఒక టిక్ పెట్టాలంటున్నాడు. దౌర్భాగ్యం మన రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యం. ఏం చేస్తాం, బ్యాడ్. కనుక ఏదైనప్పటికీ ఎవరు వచ్చినా సరే నేను సిద్ధంగా ఉన్నాం. మా వైఎస్ఆర్ పార్టీ లీడర్లు కానీ కేడర్ కానీ అందరూ సిద్ధంగా ఉన్నాం. కనుక పొరపాటున కొండబాబు కుటుంబానికి వస్తే అవినీతే ప్రధాన అజెండాగా పబ్లిసిటీ చేయడం కూడా జరుగుతుంది. నేను కృషి చేయని అవసరం లేదు సార్. pawan kalyan అన్న వ్యక్తి మీద ప్రజల్లో నమ్మకం లేదు. pitapuramలో అతను సామాజిక వర్గం ఎక్కువ ఉన్నారని అక్కడికి వెళ్తున్నాడు. అతను సామాజిక వర్గం వాళ్ళు కూడా తెలుసు ఇతను ఎటువంటి వాడు. కనుక నాకు తెలిసి ఉండగా, నాకు కూడా సామాజిక వర్గంలో మంచి ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి నాకు తెలిసి ఉండగా ఆ సామాజిక వర్గం వాళ్ళు అందరూ తెలివైన వాళ్ళు, ప్రజలే అతను ఓడించే కార్యక్రమం చేస్తారు. pawan kalyan పోటీ చేయాలంటే చంద్రబాబు టిక్ పెట్టాలి. అలాగే పోయిన pawan kalyan ఎంపీ.